రాబోయే తుఫాను గురించి ఇంకా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వర్షపాతం గురించి తెలుసుకుందాం. రాబోయే తుఫానుకి montha అనే పేరు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే బే ఆఫ్ బెంగాల్లో గాలుల సమూహం కనిపిస్తుంది. దానివల్ల ఈరోజు సాయంత్రం అల్పపీడనం ఏర్పడుతుంది. repu మధ్యాహ్న సమయంలో అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనుకున్న దానికన్నా చాలా వేగంగా ఈ తుఫాను ఏర్పడుతుంది. దాని తీవ్రత కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్, ఈ తుఫాను దక్షిణ కోస్తా తీరం దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నా దక్షిణ కోస్తాలో తీరం దాటే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా విశాఖపట్నం నుంచి నెల్లూరు మధ్య తీరం దాటే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మధ్య కోస్తా వైపే ఈ తుఫాను పయనించేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ శాటిలైట్ పిక్చర్ చూసుకున్నట్లయితే మార్క్ చేసిన దగ్గర అల్పపీడన ప్రాంతం ఏర్పడేదానికి అవకాశాలు క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఆదివారం అనగా ఇరవై ఆరున మధ్యాహ్నంకి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా రాత్రికి తుఫానుగా మారే అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మధ్య బంగాళాఖాతం నుంచి ఆంధ్ర కోస్తా వైపు వరకు ఈ తుఫాను పయనించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా రాబోయే వీడియోలో వర్షాలు, తుఫాను మరియు దాని తీవ్రత గురించి తెలుసుకుందాం. తుఫాను దృష్ట్యా కోస్తా ఆంధ్ర అంతటా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా రైతు సోదరులు పొలాల్లో నీరు నిల్వ కాకుండా ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా రానున్న ఇరవై నాలుగు గంటలలో కోస్తా ఆంధ్ర అంతటా, రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మాదిరి వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకొక విషయం, మీ సబ్స్క్రిప్షన్, కమెంట్, షేర్ మాకు ఎంతో విలువైనది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.